ఏంటి ఈయన ఇక్కడ కూర్చుని ఉన్నారు? ప్రభాకర్ గారు వందనాలండి.
వందనాలండి.
బాగున్నారా?
బాగున్నానండి.
ఆరోగ్యం ఎలా ఉందండి? ట్యాబ్లెట్లు అవి వాడుతున్నారా?
ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఎన్ని మందులు ఆడినా ఏం ఉపయోగం లేకుండా అయిపోయిందండి. ఇంట్లో చూస్తే నెమ్మది లేదు, సమాధానం లేదు. నాకు కొంచెం ఆశ్రయంగా ఉంటాడు అనుకున్న నా కొడుకు చెడు సావాసాలు పట్టి వ్యసనాలకు బానిస అయిపోయి మమ్మల్ని పట్టించుకుంటమే మానేశాడండి. చిన్నతనం నుంచి చాలా గారాగా పెంచి ఏది అడిగినా తక్కువ చేయకుండా తిని తినక ఎంతో కష్టపడి ఎన్నో డబ్బులు పెట్టి చదివించామండి. ఏదోటి చేసుకుంటూ ఈ సమయంలో అయినా మాకు తోడుగా ఉంటాడు అనుకుంటే ఉండకపోగా మా కష్టాజీతం అంతా పట్టుకుపోయి సరదాలు షికార్లు అంటూ ఉన్నదంతా పాడు చేస్తున్నాడండి. ఇంకా ఈ జీవితానికి కష్టాలు బాధలు ఎన్నాళ్ళో ఏమిటో. ఏం చెప్పమంటారు సత్యం గారు, సావలేక బతుకుతున్నామండి.
అయ్యో బాధపడకండి ప్రభాకర్ రావు గారు. దేవుని మీద ఆధారపడి ఆనుకుని నీవే మాకు దిక్కని చెప్పినా ఏ ఒక్కరికి దేవుడు తన కృపను తక్కువ చేయలేదండి. తన యందు నిజమైన విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించాడు. హిజ్కియాకు మరణకరమైన రోగం కలుగగా అతడు కన్నీళ్లు విడుచుచు ప్రార్థన చేసినప్పుడు మరలా అతనికి పదిహేను సంవత్సరాల ఆయుష్ను దేవుడు అనుగ్రహించాడు. సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను కుష్ఠిరోగం చేత బాధపడుచున్నప్పుడు దైవజనుడైన ఎలీషా చెప్పిన మాటలయందు విశ్వాసముంచి యొర్దాను నదిలో ఏడుమార్లు మునగగా అతని కుష్ఠిరోగం పోయి పసిపిల్లవాని దేహం వలె శుద్ధుడైపోయాడు. ఆయన బాధపడు వారి బాధను తృణీకరింపలేదు, దాన్ని చూసి అసహ్యపడలేదు. వారు ఆయనకు మొర్రపెట్టగా ఆయన ఆలకించునని కీర్తనల గ్రంథంలో వ్రాయబడి ఉంది కదా. కాబట్టి మనకి ఆశ్రయదుర్గమును, ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడును ఆయనే. సమస్యలు, ఇబ్బందులు, అనారోగ్యాలు, ప్రతికూల పరిస్థితులు ఇవన్నీ ఆయనకేమీ గొప్పవి కావు. వీటన్నిటికంటే దేవుడే గొప్పవాడు. చూడండి ప్రభాకర్ రావు గారు, మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. మనం నిజముగా ఆయన్ని నమ్మగలిగితే మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేయడానికి ఆయన సమర్థుడు. ఎందుకంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనకి సమస్తము సాధ్యమేనండి.
నిజమేనండి సత్యం గారు, మన దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. మాలో విశ్వాసం తగ్గి కొంచెం బాధపడుతున్నాం.
నిజమేనండి. ఈ మధ్యన చర్చికి కూడా మీరు సరిగా రావడం లేదు. దేవుని మీద విశ్వాసం ఉంచి ప్రార్థన చేసుకోండి. దేవునికి సమస్తం సాధ్యం. ఆయన ఖచ్చితంగా గొప్ప అద్భుత కార్యాన్ని జరిగిస్తాడు.
మీరు చెప్పిన మాటల బట్టి నాకు చాలా ఆదరణ ధైర్యము కలుగుతుందండి. ఇంకా దేని గురించి చింతపడకుండా దేవుడిపైన ఆనుకుంటూ ప్రార్థన చేసుకుంటాను సత్యం గారు.
చాలా సంతోషం అండి ప్రభాకర్ రావు గారు. సరే అండి, అయితే నేను వెళ్తానండి.
సరేనండి.